భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జోసెఫ్, కొటికిలిపూడి నుంచి ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో ఛత్తీస్గఢ్లో ఉన్న గౌరెల్లా పెండ్రా జిల్లా కొరకు ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన దేవానికి వందనములు. సమయంలో గౌరెల్లా పెండ్రా మార్వాహి జిల్లాలో ఉన్న మూడు మండలాలు, రెండు వందల ఇరవై ఆరు గ్రామాలను, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ ప్రాంత ప్రజల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని మీరు దర్శించండి. వారికి పాప విమోచన క్రీస్తు వలనే లభిస్తుంది అనే విషయాన్ని బయలుపరచండి ప్రభువా. ఆ ప్రాంతంలో సేవ చేయుచున్న సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు పరిచర్య చేయుచుండగా, సువార్త ప్రకటించుండగా ప్రజల హృదయములను తెరవండి. పాపం విషయమై వారిని ఒప్పించండి ప్రభువా. మీ హస్తము నీ సేవకులకు తోడుగా ఉంచండి. ప్రభు హస్తము వారికి తోడై ఉన్నందున అనేకులు ప్రభువు తట్టు వారు తిరిగిరి అని చెప్పబడినట్లుగా వారు సువార్త ప్రకటించుచుండగా అనేకులు యేసును నమ్మి రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభువా. అలానే ఆ ప్రాంతంలో ఉన్న అధికారులను మీరు దర్శించండి, నాయకులను దర్శించండి. వారికి కూడా రక్షణ మారు మనసు దయచేయండి. వారు న్యాయమైన పరిపాలన అందించుటకు సహాయం చేయండి, కృప చూపించండి. అలానే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రియులందరినీ మీరు దర్శించండి, కృప చూపించండి. విజ్ఞాపన ప్రార్థనలో మేమందరము ఎదుగుటకు సహాయం చేయండి. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థించుటకు కృప చూపండి. ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చి సహాయం చేయమని యేసునామ పేరిట అడిగి వేడుకొనుచున్నాం ప్రియ తండ్రి, ఆమేన్.